హాయ్ ఫ్రెండ్స్, eeshanya infraa నుంచి మరో సూపర్ ప్రాజెక్ట్ రాబోతుందండి. అది పరిగి హైవేకి ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ గురించి, ఆ ప్రాజెక్ట్ లొకేషన్ గురించి, ఆ ప్రాజెక్ట్ ల్యాండ్ ఎలా ఉందో ఒక్కసారి ఈ వీడియోలో చూద్దాం. అరే ఏందిది, కొత్త లేఅవుట్ గురించి డీటెయిల్స్ చెప్తానని ఇలా హెలిప్యాడ్ దృశ్యాలు చూపిస్తున్నారేంటి అనుకుంటున్నారా? అలా అయితే మీకు ఒక విషయం చెప్పాలి. రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ మండలంలో మొగిలిగిద్ద అనే గ్రామం ఉంది. అది షాద్ నగర్ మెయిన్ బస్టాండ్ నుంచి పరిగి హైవేలో వెళ్తే కనిపిస్తుంది. ఆ గ్రామంలో ZPHS స్కూల్ ఉంది. ఈ ఉన్నత పాఠశాలను స్థాపించి నూట యాభై సంవత్సరాలైన సందర్భంగా మొన్న అంటే జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మన తెలంగాణా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి సమక్షంలో వార్షికోత్సవ సంబరాలు జరిగాయి. ఆ వార్షికోత్సవ సంబరాలకు ఆయన అక్కడ హెలిప్యాడ్ లో చేరుకున్నారు. ఆ హెలిప్యాడ్ ఆగిన ప్రదేశమే మనకు రాబోతున్న కొత్త వెంచర్. ఇది ప్రపోజ్డ్ హెచ్ఎండిఏ లేఅవుట్. ఇదిగో చూశారు కదా, సీఎం గారి హెలిప్యాడ్ నుంచి దిగుతున్న దృశ్యాన్ని. ఆయన దిగే సమయంలో చుట్టుపక్కల ఇంటి మేడల మీద నుంచి ఎంతమంది అభిమానులు ఉత్సాహంతో కేరింతలు కొడుతున్నారో చూడండి. దీన్ని బట్టి అర్థం అవ్వాల్సిన ఇంకో విషయం ఏమిటంటే ఈ కొత్త వెంచర్ ఈ ఇళ్ళకు ఆనుకునే పరిగి హైవేకు జస్ట్ యాభై మీటర్ల దగ్గరలోనే ఉందన్నమాట. హైవేకి సెకండ్ బిట్, చుట్టూ అన్ని ఇళ్ళు, కమర్షియల్ యాక్టివిటీస్. ఇదిగో ఇలా చూస్తుంటే కనిపిస్తున్నాయే అవే ఎలికట్ట సెజ్జలో ఏర్పాటైన కంపెనీలు. ఇది చాలా మంచి లేఅవుట్ అండి, సూపర్ లొకేషన్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ లేఅవుట్ గురించి మరిన్ని డీటెయిల్స్ అంటే లాంచింగ్ ప్రైస్ ఏంటి, ఎప్పుడు లాంచ్ చేస్తారు, ఎలా ఉంటుంది, దీని గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం eeshanya infraa వాళ్ళ ప్రాపర్టీ అడ్వైజర్స్ను సంప్రదించండి.